ఈరోజు మనం లేదు. మన ధైర్యం మన డబ్బు, మన ధైర్యం మనకున్న సంపద, మన ధైర్యం మనకున్న బంధు బలగం. కానీ ఇవేవి మనకి ఆరోగ్యాన్ని ఇవ్వలేవండి, మరణాన్ని తప్పించలేవండి. ఒక్కసారి ఆలోచించండి. డబ్బుంటే గడియారం కొనగలమేమో, గడిచిపోయిన సమయాన్ని తిరిగి తీసుకురాగలవా? లేదంటే సమయాన్ని ముందుకు జరపగలవా? లేదండి, సమయాన్ని కొనలేమండి. డబ్బుతో కొనలేని అంటూ ఏదైనా ఉంది అని అంటే నీ జీవితం డబ్బుతో కొనలేవు. నీ శరీరంలో వస్తున్న మార్పులు డబ్బుతో చేయలేవు. నీ శరీరంలోకి వచ్చిన రోగం ఉపశమనానికి మందులే తప్ప రోగాన్ని తీసేసుకోలేవు. అది నీ డబ్బు నీ బలం కాదు, నీ ధనం నీ బలం కాదు, నీకున్న బంధువులు నీ బలం కాదు, నీకున్న కులం, నీకున్న మతం, నీకున్నటువంటి ఏదైనా సరే నువ్వు ఏదైతే బలం అనుకుంటున్నావో అది నీ బలం కాదు. ఏదో చెప్పమంటారా బలం? ఇక్కడ అంటున్నాడు ఏమని? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, బ్రతికించేదండి. చావుని ఆపలేనిది మన బలమా? చావు తర్వాత కూడా బ్రతికించేది మన బలమా? మీరు ఆలోచించండి ఒకసారి. ఎవరన్నా ఆపుతారా? గర్భాన్ని పుట్టిన వాళ్ళు ఆపుతారా? కన్న వాళ్ళు ఆపుతారా? పెంచిన వాళ్ళు ఆపుతారా? ఎవ్వరూ ఆపలేరు. మన కులస్తులు, మన బంధువులు, మన వాళ్ళు, మన రక్త సంబంధులు ఎవ్వరూ ఆపలేరండి. ఒక్కళ్ళే మరణించిన తర్వాత కూడా తిరిగి లేపగలిగిన సామర్థ్యం దేవుడికి ఉంది. లేపగలడు అని యేసుక్రీస్తుని లేపి చూపించాడు దేవుడు. నువ్వు నమ్మితే నిన్ను కూడా లేపటానికి సమర్థుడు. కాబట్టి నిన్ను కూడా నమ్మమంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి బ్రతకమంటున్నాడు. అలా బ్రతికితే అది నీకు జీవ సాధనం. నువ్వు తృప్తిగా బ్రతుకుతావు, ఏ అపాయం నీకు జరగదు. అలా జరగకుండా దేవుడు నిన్ను కాపాడతాడు. అలా కాపాడటానికి ముందుగా దేవుడు జంతువులు కూడా చెబుతున్నాడు. జంతువులను కూడా దేవుడు కాపాడుతున్నాడు. జంతువులు దేవుడి వైపు చూస్తున్నాయి కాబట్టి ప్రమాదం వచ్చినప్పుడు పారిపోతున్నాయి. నువ్వు దేవుడే లేడంటున్నావు, దేవుడి మీద నమ్మకం లేకుండా బ్రతుకుతున్నావు, దేవుడి మీద భయభక్తులు లేకుండా బ్రతుకుతున్నావు కాబట్టి ఆ ప్రమాదానికి బలైపోతున్నావు. కాబట్టి ప్రకృతిలో జరిగేటటువంటి పెను ప్రమాదాలను జంతుజాలం గుర్తించగలదా? గుర్తించగలదండి. మరి మనిషి ఆ ప్రమాదంలో బలైపోవటం తప్ప ప్రమాదాన్ని గుర్తించలేడండి. కారణం, అవి దేవుడి వైపు చూస్తున్నాయి, నువ్వు లోకం వైపు చూస్తున్నావు. అవి దేవుడే అన్నీ అనుకుంటున్నాయి. నువ్వు చుట్టుపక్కల ఉన్న లోకాన్ని చూసి, మరణించిన తర్వాత అన్నీ వదిలిపెట్టే వాటిని చూసి అవి శాశ్వతం అనుకుంటున్నావు, అవే నిజం అనుకుంటున్నావు. కాబట్టి ప్రమాదంలో పడి బలైపోతున్నాయి, బలైపోతున్నావు. అందుకే ఆ ప్రమాదం నీకు గుర్తుపెట్టుకు గుర్తు చేసేది ఏంటో చెప్పమంటారా? ప్రమాదం వచ్చి అందరూ చనిపోతుంటే ఆ ప్రమాదంలో పడిపోయిన వారు మనకి గుర్తు చేసేది ఏంటో చెప్పమంటారా? అరే నాన్న, నీకులాగే వాళ్ళు పుట్టారు, నీకంటే ధనం, నీకంటే సంపద, నీకంటే ఆస్తి, నీకంటే బంధు బలగం అన్నీ ఎన్నో ఉన్నాయి, కానీ ఏవి కూడా వాళ్ళ మరణాన్ని ఆపలేకపోయాయి. మరి జంతువులకి ఏమున్నాయి అనుకుంటున్నావు కన్నా?
జంతువులకి ఏమున్నాయి అనుకుంటున్నావు? రక్త సంబంధులు ఉన్నారనుకుంటున్నావా? డబ్బు ఉన్నాయి అనుకుంటున్నావా? ఆస్తి ఉంది అనుకుంటున్నావా? సంబ బంధువులు అనుకుంటున్నావా? అవి ఏవీ లేవు. వాటి వెనకాల నేనున్నాను అని చెప్తున్నాడండి దేవుడు. ఆ ప్రమాదం చూసి, ప్రమాదంలో జరుగుతున్న విపత్తును చూసి తెలుసుకోవాల్సింది నువ్వు అదండి. అదేనండి నా ధైర్యం. ఈ ప్రపంచంలో దేవుడు నన్ను తీసేయాలనుకున్నప్పుడు, దేవుడు నన్ను చంపాలనుకున్నప్పుడు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కలిసి బ్రతికించాలనుకున్న నన్ను బ్రతికించలేరు. కానీ దేవుడు బ్రతికించాలి అని నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రపంచం మొత్తం ఏకమైపోయి నా మీద పడినా ఏమీ చేయలేరండి. అదే నా ధైర్యం. మనందరం కూడా అదే ధైర్యాన్ని కలిగి బ్రతుకుదాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవానికి మూలం. కాబట్టి ఆ జీవాన్ని మనం పొందుకుందాం. ఈ ప్రకృతిలో జరుగుతున్న ప్రమాదాలు వీటికి చెబుతుంది దేవుడే. మనకు కూడా చెప్పే స్టేజ్లోకి మనం ఎదగాలి అని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి మనం.